అందరికీ నమస్కారం. ప్రొద్దుటూరులో మైనార్టీ నాయకుడు నలభై ఏళ్ళ నుంచి ఆయన మైనార్టీ నాయకుడే కానీ అందరి వాడుగా పేరుగాంచిన అంజుమన్ అలహే ఇస్లాం ప్రెసిడెంట్ విఎస్ ముక్తార్ గారికి నమస్కారం తెలుపుకుంటూ, ఆయన ఆరోగ్యం బాగలేక ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నారని చెప్పి మాకు తెలుసున్నది. ఆయన కూడా దేవుని దయ వల్ల ఆరోగ్యం తీరని ప్రజాసేవలు ఎంతో చేయాల్సి ఉంది. అంజుమన్ను ఎంతో ముందుకు నడిపించే బాధ్యత కూడా ఆయన తీసుకుని ఉన్నారు. కాబట్టి అందరూ ఆ అల్లాహ్ను దువా చేయాల్సిన ఆయన ఆరోగ్యం బాగుండేలా, వాళ్ళ కుటుంబ సభ్యులంతా క్షేమంగా ఉండేలా ఆ దేవుని ప్రార్థించాలని చెప్పి మా మనసు మనస్ఫూర్తిగా మేము ఆ దేవుని కోరుకుంటూ, ముఖ్యమంత్రి గారు ప్రొద్దుటూరు అంటే ముస్లింలు ముఖ్యమంత్రి గారు అలాంటి వ్యక్తి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ప్రార్థన చేయమని చెప్పి మేము వినము.